స్వాగతం. అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయిన వారిని అక్కున చేర్చుకునే ప్రసక్తే లేదని బీజేపీ సీనియర్ నేత లక్ష్మణ్ అన్నారు. సాధారణ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీతో పొత్తు ఉండదని మరోసారి వెల్లడించారు. విజయ సంకల్ప యాత్రలో భాగంగా ఎంపీ లక్ష్మణ్ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై విమర్శనాస్త్రాలు సంధించారు. కుటుంబ పాలన, కుంభకోణాల పార్టీని తెలంగాణ ప్రజలు తుదిముట్టించారని, ఇప్పుడు ఆ పార్టీ నాయకులు దిక్కుతోచని స్థితిలో బీజేపీ పార్టీతో కలిసి పనిచేస్తామని మళ్లీ కొత్త డ్రామాలకు తెరలేపారని విమర్శించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో తెలంగాణను ధ్వంసం చేసి అవినీతికి పాల్పడి వేల కోట్లు దోచుకుని తెలంగాణ ప్రజలను ఆగం చేశారని లక్ష్మణ్ పేర్కొన్నారు.
మళ్ళీ ప్రజలను తప్పుదోవ పట్టించడానికి బీజేపీతో కలిసి మేము పనిచేస్తామని, బీజేపీ మాతో కలిసి వస్తుందని చెప్పి ఈ పాపాల భైరవుణ్ణి హక్కును చేర్చుకునే ప్రసక్తే లేదని చెప్పి ఖచ్చితంగా మీ ద్వారా నేను ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలియజేస్తాను. ఇవాళ మీరు మోకాళ్ళ మీద పాకి ప్రాధేయపడి కాళ్ళ బేరానికి మోదీ గారికి వచ్చినా కనికరించేది లేదు. మీరు చేసినటువంటి ఈ పాపాలు తెలంగాణ ధ్వంసం చేశారు, తెలంగాణ దోచుకున్నారు. ఈ కుటుంబం బాగుపడింది కానీ నా పేద ప్రజల బతుకులు ఆగమైపోయింది. కాబట్టి మిమ్మల్ని ఆదుకునే లేదు. మీరు చచ్చిన పాము, ఆ పామును మిడలేసుకోవడానికి ఇవాళ బీజేపీ సిద్ధంగా లేదని నేను ఖరాఖండిగా చెప్తాను. నమ్మి మోసపోకండి.